Hi friends, welcome back to my channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా నాకు మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇక ఇదైతే వచ్చేసి ఉగాది రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇక అందరికీ హ్యాపీ ఉగాది అయిపోయి ఉండొచ్చు, కానీ వ్లాగ్ అయితే ఈ రోజు పెడుతున్నాను కదా, అందుకని చెప్తున్నాను అనమాట. ఇక ఆ రోజు పూజ అయితే మీరు చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. ఇక మా అత్తయ్య పూజ అంతా కంప్లీట్ చేసేసింది అనమాట. చాలా బాగుంది కదా దేవుడు కూడా అయితే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక ఫోన్ అయితే అక్కడ పెట్టి వీడియో తీసాను కదా, మొహం సరిగ్గా కనిపించట్లేదు, పైకి ఉన్నట్టుంది కదా. ఇక మా ఆయన సడన్గా వచ్చారనమాట మంచినీళ్ళ డబ్బా పట్టుకొని. నేను వీడియోస్లో పెద్దగా మాట్లాడను, ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. మా గ్రీష్మని వీడియో తీయమంటే అసలు బాగాలేదు అత్తయ్య, అటు కిటికీలు ఉన్నాయి కదా, వెలుతురు బాగా వస్తుంది, మంచిగా క్లారిటీ లేదని అంటే ఇక నేనే తీసేసుకున్నాను అనమాట వీడియో. ఇక ఇక్కడైతే చికెన్ అలాగే అన్నం అయితే వండుతున్నాను కదా. ఇవి ఎందుకంటే మా మావయ్య గారికి పెట్టుకోవటానికి అయితే మా అత్తయ్య వండమంది అనమాట. ఇక అవి అన్నం అయితే కంప్లీట్ అయింది. ఒక పక్క ఏమో చికెన్ అయితే ఉడుకుతుంది అనమాట, ఇంకొక పక్క ఏమో సేమియా పాయసం అన్న చేసుకుందాం అనేసి ఇక పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఇక ఉగాది పండుగ రోజు కదా, ఈ రోజు చికెన్ ఏంటి అత్తయ్య అనేసి మా అత్తయ్యని అడిగాను అనమాట. నేను నాకు తెలీదు, ఆ రోజు పెద్దలకు పెట్టుకుంటే చాలా మంచిది అనేసి చెప్పారనమాట. ఇక అవునా అంటే ఇక సర్లే నేనే వండుతాలే అన్నం కూర అనేసి మా అత్తయ్య అంది. ఇక అప్పటికి పూజ చేసి చాలా అలసిపోయింది, ఇక అందుకని నేనే వండాను అనమాట. ఇక మా అత్తయ్య మా మామయ్యకి పెట్టుకుని దండం అయితే పెట్టేసుకుంది.
హాయ్ చెప్పు.
ఇక మేమైతే చూసారు కదా ఇలా రెడీ అయ్యామన్నమాట. ఇక మా పిల్లలు వీడియో చూడంగానే హాయ్ అని భలేగా చెప్పేస్తున్నారు. వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది ఈ మధ్య బాగా. వీడియో స్టార్ట్ చేస్తే చాలు హాయ్ హాయ్ అనేసి అంటున్నారు అనమాట. మేమైతే మా ఊళ్ళో ఉన్న కామాక్షమ్మ గుడి దగ్గరికి అయితే భోజనాలు అంటే అక్కడికి వచ్చామన్నమాట. ఇక నేనైతే గుళ్ళోకి ఏం వెళ్ళలేదన్నమాట, మామూలుగా తినేసి వచ్చేసాము. ఎందుకంటే నేను నాన్ వెజ్ వండాను కదా ఇంట్లో, అందుకని వెళ్ళలేదన్నమాట. ఇక పిల్లలన్నా వెళ్తే బాగుండేదేమో. అసలు క్రౌడ్ అయితే చాలా బాగుంది, చాలా జనం వచ్చారు. ఇక వాళ్ళు వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోతుంది అనేసి ఇక మామూలుగా బయట ఉండే దండం పెట్టుకున్నారనమాట వాళ్ళు కూడా నాకులాగా.
ఇక తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక చూసారు కదా చాలా మంది జనం వచ్చారు. ఇక మేమైతే వెళ్ళి లుంచోంగ్లోనే ఇంకా వస్తూనే ఉన్నారనమాట. ఇక మా ఖుషి అయితే ప్లేట్ పట్టుకుంది అనమాట. ఇక మా ఆయనకి కూడా నేనే తీసేసుకున్నాను. ఇక ఎందుకంటే బాబుని ఎత్తుకొని ఉన్నారు కదా, మేము అక్కడ నుంచి తీసుకొని వచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి ఇద్దరికి తీసుకొని వచ్చారు అనమాట.
ఖుషి ఇట్రా, రైస్ పెట్టించుకో. చాలేపా, ఇటు సైడ్కి రా, అటుపా నందు ఇట్రా. ఇక కుర్చీలో పెట్టు, ఇక కుర్చీ ఇటు. ఖుషి ఆగు ఆగు, పడిద్ది, ఎట పట్టుకో. ఏయ్, చెది. ఆమె తింటావా? ఆమె తింటావే? ఆమె తిను.
ఇదిగో ఖుషి, ఇదిగో నీ ప్లేటు, నాకు ఆ ప్లేటు.
ఖుషిని కూర్చోబెట్టు.
కూర్చో. ఆ కుర్చీ తీసుకో. ఇగో ఈయన కూర్చోబెట్టుకో. ఇదిగో ఇది పట్టుకో.
వెనక జరుగు, వెనక జరుగు, జరగాలి.
చాలు.
పట్టు. చేతులు
చేతులు నేను కడుక్కొని వస్తా.
ఇక ఐటమ్స్ అయితే పప్పు, చక్కెర పొంగలి, పచ్చళ్ళు, పెరుగు, సాంబార్ ఇలా చాలా వేసారనమాట. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇక మేము కూడా తిన్నాము. మా బుడ్డోడు అయితే అస్సలు తినలేదు. ఇక లేట్ అయిపోతుంది అనేసి బయలుదేరాము. మేము ఎండ బాగా వేస్తుంది అనమాట. అందుకని ఇక మేమైతే ఆటో వేసుకొని వచ్చాము. ఇక చూశారు కదా ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.